నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి పల్నాడు జిల్లా పెదకూరపాడు మండలం లగడపాడు గ్రామానికి చెందిన శ్రీ గోగులపాటి చెన్నకేశవ గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత 10 సంవత్సరాలుగా మిరప పంటను సాగు చేస్తూ మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఉన్నారు. ఇప్పుడు వారు సాగు చేస్తున్న మిరప రకాల గురించి, మిరప సాగులో వారు పాటిస్తున్న యాజమాన్య పద్ధతుల గురించి మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం.
మీరు మిరప ఏ రకం సాగు చేస్తున్నారు అండ్ అదేవిధంగా ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు?
నేను మిరప 4 ఎకరాలు వేస్తున్నా మేడం. దాంట్లో తేజ రకం ఎక్కువగా వేస్తాం మేడం.
మిరప మీరు ఏ విధంగా నాటుకుంటారండి? సొంతగా నర్సరీ తయారు చేసుకుంటారు? ఒకవేళ చేసుకున్నట్లయితే నారుమడి యాజమాన్యం గురించి ఒకసారి చెప్పండి. అదేవిధంగా ప్రధాన పొలంలో ఎలా నాటుకుంటారో కూడా ఒకసారి వివరించండి.
మిరపనారు మేము ఓన్గా తయారు చేసుకుంటాం మేడం. ప్యాకెట్ సీడు హైబ్రిడ్ తెచ్చుకొని మేము ఓన్ బెడ్గా తయారు చేసుకొని మేము వేస్తూ ఉంటాం అనమాట. మేము బెడ్ వచ్చేసి మామూలుగా ఒక ఎకరంలో ఒక 10 సెంట్లు సరిపడు ప్లేస్ని తీసుకొని దాంట్లో వచ్చేసి మామూలుగా ఆవుల ఎరువు ప్లస్ ట్రైకోడర్మా మామూలుగా బలం అనే కలిపి మొత్తం ఒక్కసారి వేసేసి దాన్ని నేలని చదునుగా చేసుకుంటాం మేడం. చదునుగా చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 4 నుంచి 5 రోజుల దాకా ఆగి దాంట్లో విత్తనాలు గుచ్చుకుంటాం మేడం. మామూలుగా వచ్చేసి మేము సీడ్ బయట నుంచి తెచ్చుకొని ఓపెన్ బెడ్ తయారు చేసుకుంటాం మేడం. దాంట్లో పశువుల ఎరువు ప్లస్ బలం అలా కలుపుకొని మొత్తం చదునుగా చేసుకొని బెడ్ అనేది తయారు చేసుకొని ఒక 4 నుంచి 5 రోజుల దాకా అలా ఉంచుకొని తర్వాత దాని మీద విత్తనాలు గుచ్చుకుంటాం మేడం. ఎకరానికి వచ్చేసి 10 ప్యాకెట్లు గుచ్చుకుంటాం. ప్యాకెట్ వచ్చేసి ఒక్కొక్కటి 10 గ్రాములు ఉంటుంది మేడం. ఎకరానికి వచ్చేసి ఒక 100 గ్రాములు సుమారు విత్తనాలు ఎత్తుకుంటాం అనమాట. మొక్కలు వచ్చేసి మామూలుగా మనం 45 నుంచి 50 రోజుల దాకా ఆ బెడ్ మీద అలా ఉంచుకొని తర్వాత తీసుకెళ్ళి డైరెక్ట్గా చేలో అప్పటికి రెడీ చేసుకుంటాం మేడం. నాగలతో గొర్రె అంతా రెడీ చేసుకున్న తర్వాత సాళ్ళు వేసుకున్న తర్వాత మామూలుగా 30 అంగుళాలు అటు ఇటు చూసుకొని మొక్కకి మొక్కకి 18 అంగుళాలు అలా గ్యాప్లో ఎకరానికి వచ్చేసి 12 నుంచి 13 వేల మొక్కలు గుచ్చుతాం మేడం. నారుమడిలో వచ్చేసి మేజర్గా మనకి కుళ్ళుడు తెగులు ఎక్కువ వస్తుంది మేడం. ఆ తెగులుకు వచ్చేసి మేము ట్రైకోడర్మా డ్రించింగ్ కానీ లేక డైరెక్ట్గా ఇసుకలో కలిపేసి డైరెక్ట్ కింద ఇచ్చేస్తూ ఉంటాం మేడం. అప్పుడు ఆ కుళ్ళుడు అనేది ఆగుతూ ఉంటుంది. ప్లస్ ఏంటంటే మనకి నారుమడిలో ఎక్కువగా పురుగు అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది మేడం. పచ్చ పురుగు అనేది ఒకటి వచ్చేసి బాగా మొక్క డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. దానికనేసి కొన్ని రసాయనాలు పిచికారీ చేస్తూ ఉంటాం అనమాట. మామూలుగా మేము వచ్చేసి దాంట్లో కొట్టేవా వాళ్ళది ట్రైసర్ ఒకటి, BASF వాళ్ళది ఎక్స్ బోనస్ ఒకటి, ఇవి రెండు మామూలుగా స్ప్రేయింగ్ చేస్తాం మేడం. అప్పటి నుంచి మొక్క ఎదుగుదల కానీ అన్నీ బాగా వస్తూ ఉంటాయి మేడం.
మిరప నాటుకోవటానికి వీలుగా నేలను ఏ విధంగా తయారు చేసుకోవాలి, అదేవిధంగా ఏ విధంగా నాటుకోవాలి అనే అంశాల గురించి, అదేవిధంగా మిరప నారుమడి యాజమాన్యం గురించి కూడా Paadi Pantalu Channel రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.